ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు కూటమి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని రాష్ట్ర M S M E development corporation chairman Shivashankar పేర్కొన్నారు. ఏలూరు వన్ టౌన్లోని హోటల్ ఎన్లో మంగళవారం ఎన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ శివశంకర్ మాట్లాడుతూ వ్యాపారవేత్తలుగా రాణించాలనుకునే వారికి అండగా ఉండేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తోందని అన్నారు. అందివచ్చిన అవకాశాలను ఔత్సాహిక యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ మాట్లాడుతూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే కూటమి ప్రభుత్వం ఆలోచన ఎంతో గొప్పగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ గ్రూప్స్ అధినేత జనసేన నాయకులు నారా శేషు, నగర ప్రముఖులు Nara Narasimhamurthy, M S M E corporation additional director G Sudarshan Babu, D R D A P D R Vijayaraju తదితరులు పాల్గొన్నారు.
ప్రొడక్టివిటీ మనం అచీవ్ చేయలేకపోయినా అంటాం, ఇంగ్లీష్లో ఐక్యూ అంటాం. అంటే ఐక్యూతో పాటు.
పారిశ్రామికవేత్త ఆహ్వానిస్తున్నాను.
నేను చెప్పబోయేది ఏంటి అంటే ఎంఎస్ఎంఈ పాలసీ అంటే ఏమిటి, అసలు ఎంఎస్ఎంఈ అంటే ఏమిటి? ఏంటి ఈ మధ్యన ఎక్కువగా ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ అని పేరు వినపడుతుంది. దేశంలో ఏ నాయకుడు మాట్లాడినా, మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మాట్లాడినా ఎంఎస్ఎంఈ అంటున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా ఎంఎస్ఎంఈ అంటున్నారు. పేపర్లో ఎక్కడ చూసినా ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ. ఏంటి ఎంఎస్ఎంఈ అని మీ అందరి మైండ్లో దొరిచేస్తుంది కదా, అవునా కదా? Say yes or no? So ఇలాంటి కొన్ని సంశయాలు ఉంటాయి. ముందుగా పాలసీ ఏమిటి, ఎలాగా ఉపయోగపడుతుంది మనందరికీ? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంఎస్ఎంఈ పాలసీ ఎంత అద్భుతంగా మన విజనరీ లీడర్ అయినటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ పాలసీ ఏ రకంగా రూపకల్పన చేశారు, ఈ అవకాశాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇది ఒక టర్మ్ అయితే, అసలు మనము ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఇండస్ట్రియలిస్ట్గా మారాలంటే ఏం చేయాలి? ఈ రెండు కూడా చాలా ముఖ్యం.
అదృష్టవశాత్తు నేను బిజినెస్ కమ్యూనిటీ ఇండస్ట్రియలిస్టుల్ని ఇరవై ఎనిమిది సంవత్సరాలు వేరే కోణంలో వాళ్ళని ఇబ్బంది పెట్టాను. ఏమిటంటే ఎవరెక్కడ ట్యాక్స్ ఎగేస్తున్నాడేంటో అని చెప్పేసి విసిగించడం అలాంటి చేసేవాళ్ళు.
కమిట్మెంట్ కావాల్సిందే. మీరు కమిట్మెంట్గా చేసినప్పుడు, ఇప్పుడు నేనున్నాను, నేను ఈ రోజున అంబికా కృష్ణ ఈరోజు ఇక్కడ ఉన్నానంటే వ్యాన్లో తిరిగాను, ఎండబడి తిరిగాను, ఎండలో తిరిగాను, కొట్టు కొట్టుకు వెళ్ళాను. అంబికా దొరికితే కొనండి కొనండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. నాకొద్దు పోవాయన్నారు, చీ కొట్టారు. అవన్నీ అనుభవించాను. అన్నీ అనుభవించి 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 చివరికి ఈ స్టేజ్కి వచ్చాం. ఎందుకంటే కష్టపడాలి, ఆ కష్టాన్ని భగవంతుడు ఇష్టపడాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను అనేది ఏంటంటే, చాలామంది ఫోజు కొడుతుంటారు, నా మా కోపం వచ్చేస్తుంది అలాంటి వాళ్ళు చూస్తే. ఇంటర్వ్యూ అప్పుడప్పుడు టీవీలో చూస్తుంటే మేము చాలా కష్టపడి పైకి వచ్చామండి అంటారు. ఎన్ని కష్టపడి పైకి వచ్చేది? నీతో పాటుగా రిక్షా తొక్కేవాడు అప్పుడు ఆవిడ రిక్షా ఇప్పటికీ తొక్కుతారు, నువ్వు నువ్వు మాత్రం పైకి వెళ్ళావు. అంటే నీ పస్ నీ కష్టాన్ని భగవంతుడు ఇష్టపడ్డాడు అనేది గుర్తుపెట్టుకో. But at the same time మీరు నమ్మినటువంటి దైవాన్ని నమ్మండి, మీరు కష్టపడండి, ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎంటర్ప్రెన్యూర్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం.
మనిషికి వెన్నుముక ఎంతనో ప్రపంచానికి ఎకనామిక్గా డెవలప్ చేసేది ఎంఎస్ఎంఈలు. ఇది కానీ ఇది చిన్న చిన్న పరిశ్రమలు ఉండడం వల్ల గుర్తింపు అంత పొందలేదేమో. పెద్ద పరిశ్రమ స్టీల్ ప్లాంటే మనం అయితే Bhilai steel plant, Durgapur steel plant, Vizag steel plant అంటాం. చిన్న పరిశ్రమల గురించి మనకు రావడం లేదు. కానీ ఆ స్టీల్ ప్లాంట్స్ కన్నా ఎంఎస్ఎంఈల యొక్క ఆ, అభివృద్ధిలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువ పార్ట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక మన చెప్తూ అన్నారు ఎంఎస్ఎంఈ లోన్లు ఎట్లా పెట్టాలి, ఎట్లా పెట్టకూడదు అని చెప్పని. ఒకటైతే నేను చెప్తానండి, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ఇండస్ట్రీస్ మీ ఏలూరులో కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ వర్క్ చేయడం జరిగింది టూ థౌజండ్ ఫైవ్లో. టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ ఒక చిన్న ఏదో ప్రాబ్లం వచ్చి వస్తే అందుకు నన్ను అడిగారు, ఒక త్రీ మంత్స్ ఇక్కడ ఏలూరులో పనిచేయమంటే నేను చేయడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు వచ్చి సంజయ్ జాజు గారు, అప్పుడు నేను ఇక్కడ చేసినప్పుడు ఆ,
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏపీ ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ గారికి, అలాగే అంబికా కృష్ణ గారికి, ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడే నారా శేషు గారి నుంచి నాకు కొంతే తెలుసు. ఈ వీడియో చూసిన తర్వాత కొన్ని కొత్త విషయాలు తెలిసినాయి. అంటే ఆడ అబ్బాయి అన్నారు, ప్రణయ్ అంటే ఆడ అబ్బాయి కదండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆ, ఎన్నో కార్యక్రమాలు చేశారని. యాక్చువల్గా నేను ఒక రెండు ఆర్గనైజేషన్స్లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ హెడ్గా వర్క్ చేశాను. అక్కడ ఎలా ఉంటుందంటే ఎకో సిస్టమ్, ఈరోజు మీకు తెలుసో లేదో, corporate social responsibility C S R India budget ఇరవై ఆరు వేల కోట్లు. సుమారుగా ఒక పదిహేను వేల కంపెనీస్ ఈ ఇరవై ఆరు వేల కోట్లని ప్రజా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడానికి ఉపయోగిస్తారు.